ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపాలని కడిగే పనిలో సింగపూర్లో చంద్రబాబు నాయుడు గారు నిమగ్నమై ఉన్నారండి. రోజుకి పది నుంచి పదిహేను మీటింగులు, దాదాపుగా ఒక్కొక్క మీటింగులో మూడు గంటలు అలాగే కూర్చుని ఓర్పుగా వాళ్ళు చెప్పింది విని వాళ్ళని కన్విన్స్ చేసే కార్యక్రమంలో సక్సెస్ఫుల్ అవుతూ వస్తూ ఉన్నారు. ఇదొక కర్మ. గత పాలకులు చేసినటువంటి తప్పుడు విధానాలు మన రాష్ట్రానికి వచ్చే సువర్ణ అవకాశాన్ని కాలుతో తన్నేసే కార్యక్రమాల్ని పాపం ఈయన కడుక్కుంటూ కడుక్కుంటూ వాళ్ళని బతిమాలుకుంటూ ఆంధ్రప్రదేశ్ మీద తిరిగి ఆ పోయిన నమ్మకాన్ని తిరిగి చేతబట్టేందుకు నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఎంత కృషి చేస్తున్నారంటే, మీకు గతంలో చెప్పాను, మళ్ళీ చెప్తా ఉన్నాను నేను. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సింగపూర్లో బిజీ బిజీగా పర్యటిస్తున్న సమయంలో మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆంధ్రప్రదేశ్లో అమరావతి అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకుని ఈ అమరావతి అభివృద్ధి బాధ్యతలు సింగపూర్కి అప్పచెప్పారు. అతను సింగపూర్ వాళ్ళు పదహారు వందల స్టార్టప్ ఏరియాను అక్కడ స్టార్ట్ చేసి అందులో అమరావతి కట్టడాల్ని అధునాతంగా కట్టించి మరొక రోల్ మోడల్గా అమరావతిని తీర్చిదిద్దాలి అని వాళ్ళు ఒప్పుకున్నారు చంద్రబాబు నాయుడు గారి మీద గుడ్ విల్తో. సో వర్క్స్ స్టార్ట్ అయ్యాయి, కంటిన్యూ అవుతూ ఉన్న సమయంలో మన కర్మకాలి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం పోయి ఈ జగన్ ప్రభుత్వం వచ్చింది. సరే, వస్తే వస్తుంది జగన్ ప్రభుత్వం, మరి ఇతను ఏమన్నా ఆ కార్యక్రమాన్ని కంటిన్యూ చేయించాడంటే చేయించలేదు. తిరిగి కంప్లైంట్లు పెట్టాడు, వాళ్ళని బెదిరించాడు, అదిరించాడు, వాళ్ళ రాష్ట్రం నుంచి పారిపోయేలాగా, వాళ్ళు చూసి మిగతా దేశాలలో ఎవరూ పెట్టుబడి పెట్టకుండా ఉండేలాగా ఇతను తన దాన్ని ఏమంటారంటే మనం అనొచ్చు అనకూడదు, పైశాచికమైనటువంటి ఆ ఒరిజినాలిటీని చూపెట్టేశాడు అక్కడ. దీంతో పాపం వాళ్ళు పారిపోయారు, వెళ్ళిపోయారు సింగపూర్ వాళ్ళు. అప్పట్లో ఇంత జరుగుతున్నా కానీ సెంట్రల్ ఏం మాత్రం మాట్లాడలేదు. వాళ్ళు అవసరమైతే జోక్యం చేసుకోవచ్చు, ఇదేంటి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చారు కదా, అప్పుడు మా ప్రభుత్వమే కదా, పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అప్పుడు మేమే ఉన్నాం కదా సెంట్రల్లోని, ఎందుకు వాళ్ళని మీరు ఇలా అంటున్నారని చెప్పేసి వాళ్ళు అడగవచ్చు. కానీ ఇక్కడ కూడా మనం నరేంద్ర మోడీ గారిని, అమిత్ షా గారిని కూడా తప్పు పట్టాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏమాత్రం మాట్లాడలేదు, ఇండైరెక్ట్గా జగన్కి సపోర్ట్ చేస్తూ రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుకుంటున్నారు. ఈ నష్టం అంతా ఎవరికి వచ్చిందంటే మనకే వచ్చింది, మన ఏపీకే వచ్చింది. నిజంగా అదే ఆ పదహారు వందల స్టార్టప్ ఏరియా డెవలప్ అయి ఉంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ గనువును బంగారు భూమి అయిపోయిన మన ఏపీ.
సో అలా జరిగింది. మరి ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది. మరి బెదిరిపోయి అదిరిపోయి పారిపోయినటువంటి వాళ్ళని, ఆంధ్రప్రదేశ్ మీద నమ్మకాన్ని కోల్పోయినటువంటి వాళ్ళని తిరిగి నమ్మకం కల్పించుకోవడం కోసం, తిరిగి పెట్టుబడులు పెట్టించుకోవడం కోసం వాళ్ళని బతిమాలుకుని వాళ్ళని ఒప్పించారు. మరొక్కసారి వాళ్ళు ఒప్పుకోండి, వాళ్ళు ఒప్పుకోవటం, రెండోసారి ఒప్పుకోవటం నిజంగా మనం చేసుకున్న అదృష్టం. కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి గుడ్ విల్తో వాళ్ళు రెండోసారి మళ్ళీ ఒప్పుకున్నారు. ఇంకా బ్రహ్మాండమైనటువంటి ఒప్పందాలు అక్కడ ఒక సింగపూర్ ఒక మంత్రి ప్రకటించాడు, మేము ఏపీలో అమరావతిని అధునాతంగా డెవలప్ చేయడానికి సింగపూర్ ప్రభుత్వం తరపున మేము సిద్ధంగా ఉన్నాం. పదహారు వందల స్టార్టప్ ఏ ఏదైతే ఉందో ఆ ఏరియాను మొత్తం మేము డెవలప్ చేస్తామని చెప్పేసి ప్రకటించాడు అతను. నిజంగా ఇది ఒక శుభ పరిణామం ఏపీకి. అలాగే గృహ నిర్మాణానికి సంబంధించి చక్కని గృహ నిర్మాణానికి మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి వాళ్ళు ఒప్పుకున్నారు. ఇంకోటి సోలార్, ఇప్పటికి ఇప్పుడిప్పుడే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సోలార్ మీద ప్రచారం మొదలవుతున్న సమయంలో మరి ఈ సోలార్ కూడా సింగపూర్ నుంచి ఇక్కడ అమర్చడానికి తక్కువ ధరలో ఎక్కువ నాణ్యతతో కూడినటువంటి సోలార్ సిస్టమ్ని మనకు ఏర్పాటు చేయడానికి సింగపూర్ ప్రభుత్వం అంగీకార పత్రం ఇచ్చింది. అలాగే యూట్యూబ్ అకాడమీతో కూడా ఒప్పందం కుదిర్చింది. దీనికి నారా లోకేష్ గారు కీలక బాధ్యతలు, కీలకమైనటువంటి కృషి చేశారు అక్కడ. ఈ యూట్యూబ్ అకాడమీ వల్ల పిల్లలకి టెక్నాలజీతో కూడుకున్నటువంటి విద్య, నాణ్యతతో కూడినటువంటి కొత్త కొత్త విషయాలు యూట్యూబ్ ద్వారా అందించడానికి సింగపూర్ ప్రభుత్వం ముందుకొచ్చింది. ఇంకా అనేక విషయాలు అనేక విషయాలు చాలా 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 డెవలప్మెంట్ యాక్టివిటీ చేయడం కోసం ముందుకు వచ్చింది. మరి ఈ కార్యక్రమం కోసం చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని చోట్ల కాలినడకన వెళ్ళి అక్కడ డెవలప్మెంట్ ఆయన చూస్తూ ఉన్నారు, మీటింగ్లకి అటెండ్ అవుతున్నారు, ఓర్పుగా కూర్చుంటున్నారు, ఓర్పుగా ఆలకిస్తున్నారు. వాళ్ళు చెప్పే ఒక స్టూడెంట్ మాదిరిగా ఇతను వింటున్నాడు, వాళ్ళు బతిమాలుతున్నాడు, మళ్ళీ పెట్టమని అడుగుతూ ఉన్నాడు. అలాగే ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ మరి ఈ మధ్యకాలంలో బాగా ప్రాచుర్యమైంది. మరి భవిష్యత్తు కూడా దాని మీద ఉంది. మరి గూగుల్ ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ పెట్టడం, విశాఖ నగరంలో పెట్టించడం కోసం కూడా ఒక ఒప్పందం కూడా కుదిరింది. చాలా ఒప్పందాలు చేయించుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మరొకసారి సింగపూర్ ప్రజలు, సింగపూర్ ప్రభుత్వం మరి ఆ దేశం చంద్రబాబు గారిని ఆయన్ని నమ్మి ముందుకు రావడం నిజంగా శుభదాయకం. అయితే ఇంత జరుగుతూ ఉంటే, అంత విధ్వంసం వాళ్ళు చేస్తే, ఈ గుడివాడ అమర్నాథ్ ఏదో మంత్రి చేసినట్టున్నాడు ఇతను, పరిశ్రమల మంత్రి. అతను అంటాడు, చంద్రబాబు నాయుడు గారు సింగపూర్లో దాచుకున్న డబ్బు కోసం అక్కడికి వెళ్ళాడు అంటాడు.
అంటే మరొక్కసారి సింగపూర్ వాళ్ళని మళ్ళీ బెదిరించటం, ఆంధ్ర రాష్ట్రంలో కొన జరగబోనున్న అభివృద్ధిని మళ్ళీ అడ్డుకునే ప్రయత్నం. అధికారంలో లేకపోయినా సరే అధికారంలో ఉన్నప్పుడు ఈ సింగపూర్ వాళ్ళందరినీ తరివేసి ఇచ్చేసి రకరకాలుగా చేశారు కదా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళని మళ్ళీ రాకుండా చేయటం కోసం, వాళ్ళు మళ్ళీ భయభ్రాంతులు గురి చేయటం కోసం. అఫ్కోర్స్ ఈసారి సింగపూర్ ప్ర ప్రభుత్వం అయితే నమ్మదనుకోండి, కానీ ఈ గుడివాడ అమర్నాథ్ రెడ్డి ఏమంటాడంటే, ఈ సింగపూర్లో డబ్బు దాచుకున్నాడు, అక్కడికి వెళ్ళాడు. నేను ఒకటి అడుగుతా ఉన్నాను, ఇతను పరిశ్రమల శాఖ చేశాడు కదా, ఒక్క కంపెనీ అయినా ఆంధ్ర రాష్ట్రానికి తేగలిగాడు ఇతను? తేలేదు కదా. మరి ఈ తేలేనటువంటి ఈ వ్యక్తికి ఇప్పుడు మాట్లాడే హక్కు ఏమాత్రం ఉంది? అంటే ఆ చేసే పనిలో పుల్లైటం, కష్టపడి వయసుకు మించి సెక్యూరిటీ ఒప్పుకోవట్లేదు, ఆయన స్పెషల్ డాక్టర్లు కూడా ఒప్పుకోవట్లేదు, మీ ఆరోగ్యం సహకరించని చెప్తున్నారు. అయినా సరే అతను don't care, రాష్ట్ర ప్రజల కోసం ప్రాణాలైనా అర్పించాలను అని చెప్పేసి ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఆయన తగ్గట్టుగానే కష్టపడి సింగపూరు ఆ దేశం ఆ ప్రభుత్వాన్ని ఒప్పించి మన ఆంధ్ర రాష్ట్రానికి అనేకమైనటువంటి పెట్టుబడులను పెట్టిస్తున్న సమయంలో మరి ఇతను ఇలా మాట్లాడటం ఎంతవరకు, ఎంత అసలు ఈ వైసీపీ వాళ్ళు మారరా అనిపిస్తూ ఉంది. ఇంకా ఆంధ్ర రాష్ట్ర ప్రజలైతే ముక్కును ఏలేసుకుంటూ ఉంటున్నారు. వాళ్ళు గమనిస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ వెళ్ళిన కాడి నుంచి నారా లోకేష్ గారు సింగపూర్లో చేస్తున్నటువంటి కృషి కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలు చాలా స్పష్టంగా సోషల్ మీడియా ద్వారా గమనిస్తూ ఉన్నారు. గుడివాడ అమర్నాథ్ రెడ్డి మాట్లాడిన మాటలు కూడా వాళ్ళు తప్పుపడుతున్నారు ప్రజలు. బాబు జరిగి చేశారు కదా ఇప్పుడు దాకా విధ్వంసం చాలు, ఇంకా మీరు తగ్గండి, మీ మమ్మల్ని రుచి విడిచిపెట్టేయండి, మీ మాటలతోటి మరొక్కసారి వాళ్ళు బెదిరించకండి, ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషికి మీకు ఏమైనా అవకాశం ఉంటే తోడ్పాటు ఇవ్వండి, అది నోరు మూసి కూర్చోండి అని చెప్పి ప్రజలే చెప్తా ఉన్నారు. నిజంగా సింగపూర్ పర్యటన ఓ రకంగా చెప్పాలంటే సూపర్ సక్సెస్ అని మనం చెప్పొచ్చు. Thank you.